ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడిప్పుడే ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో రైతు బంధు, రైతు రుణమాఫీకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ఒక అప్డేట్ అయితే మనకు అందించారండి. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. కొత్త రూల్స్ అయితే ఇచ్చారు. ఈ రోజు ఎవరెవరికి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి, ఆ వివరాలు అనేది తెలుసుకుందామండి. పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. అందరికీ లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలుస్తుంది అనమాట. సో లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే, అడగందే అవ్వైనా బువ్వ పెట్టదు. ఇక న్యూస్ పేపర్లో కథనంలో భాగంగా ఈ రోజు అన్నదాతలకు సంబంధించి భరోసా అండగా పోరాటం చేస్తుంది. అనగా రైతు బంధు కావచ్చు, రైతు రుణమాఫీ, దీనికి సంబంధించి ఎండుతున్న పంటలు రైతన్నలు కన్నీరు పెట్టుతున్నారు. సాగునీరు వచ్చే అవకాశం కూడా ఇన్న ఇవ్వట్లేదు. కుట్రలతో కాంగ్రెస్ ప్రభుత్వం ఇబ్బందులు పెడుతుంది. రైతు బంధు ఇవ్వలేదని ఈ రకంగా ఇచ్చామని కూడా కబుర్లు చెబుతుంది. పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధాన అస్త్రంగా ప్రచారం. దళపతి సైతం రైతుల అంశంపై నిలదీతకు ప్లాన్. పంట పరిశీలన, రైతులను నేతలు ఓదార్పు, నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ అయితే చేస్తున్నారు. రైతుకు సంబంధించి అంశాలను భరోసా కలిసి వస్తాయని అంచనా వేస్తుంది అధిష్టానం సంబంధించి. రైతు బంధు రాక ఒక ఇప్పటికే ఇచ్చామని చెప్పడంతో రైతులు ఆవేదన, ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నట్టు తెలుపుతున్నారు. అకాల వర్షాలకు పెద్ద ఎత్తున రైతులు నష్టపోయారని, వారికి సైతం ఎకరాకు 10,000 నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. నిర్మల్ జిల్లా లక్ష్మణ చందకు చెందిన నాగభూషణ్ అనే రైతుకు తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అధికారులు ఈ నెల 4వ తేదీన నోటీసులు కూడా ఇచ్చారు. బ్యాంకులో 1,60,000 లోన్ తీసుకోగా అది వడ్డీతో సహా 2,32,000కు చేరిందని, మొత్తాన్ని 15 రోజులు చెల్లించకుంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని నోటీసులు కూడా హెచ్చరించారు. బ్యాంక్ అధికారులు ఇచ్చిన గడువు దగ్గర పడుతుండడం ఆ రైతులు ఆందోళన, ఆవేదన వ్యక్తం చేస్తున్నారన్నమాట. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 1,00,000 రూపాయల లోపు రుణాలు మాఫీ చేసింది. అదే సమయంలో ఆనాడు విపక్షాలున్న రేవంత్ రెడ్డి తాము అధికారం వస్తే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని ప్రకటించారు. రైతులు ఎవరైనా రుణం కట్టేసి ఉంటే మళ్ళీ వెంటనే వెళ్ళి అప్పు తెచ్చుకోండి, డిసెంబర్ 9న తాము అధికారంలోకి రాగానే చెల్లిస్తామని చెప్పారు. ఇదే ఆశతో చాలా మంది రైతులు అప్పు కట్టకుండా ఆగిపోయారు. ఇదే ఇప్పుడు వారికి సమస్యగా మారింది. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కారు వచ్చి 3 నెలలు అయితే దాటిపోతుంది. అయినప్పటికీ రైతు రుణమాఫీకి ఒక్క అడుగు కూడా పడలేదు. సర్కారు దీనిపై ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కార్పొరేషన్లు ఏర్పాటు చేసి రుణమాఫీ చేస్తామని చెప్పి అయ్యాక నెల రోజులు టీవీ ఛానల్లో కూడా ఇంటర్వ్యూ చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మళ్ళీ ఇప్పటి వరకు కూడా దానిపై మాట్లాడలేదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే ఇలాంటి ఇబ్బందులు అయితే ఉన్నాయి. సో చాలా మంది రైతులు అయితే ఈ రకంగా ఇబ్బందులు గురవుతున్నారు, ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా మీరు నిజంగా 2 లక్షల రూపాయలు కావచ్చు తక్కువ తీసుకున్నా కానీ ఈ రకంగా ఏదైతే బ్యాంకుల నుంచి నోటీసులు రాలేదా, ఒకవేళ వస్తే ఎంతమందికి వచ్చాయి, రైతు బంధు ఎంతమందికి పడింది, ఎన్ని ఎకరాల వరకు ప్రభుత్వం 5 ఎకరాల వరకు రైతు బంధును రైతు భరోసాగా మార్చబోతుంది, కుదించబోతుంది. ఇవి ఎంతవరకు ఎంతమంది సపోర్ట్ చేస్తారు అనేది, దాంతోపాటు రైతు రుణమాఫీ ఎప్పటి వరకు చేసే అవకాశాలు ఉందనుకుంటున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ రోజు రైతు బంధు సంబంధించి ఇంకా ఎవరికైనా పడకపోతే ఈ రోజు పడే అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి, సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకునేటువంటి ఏ చిన్న నిర్ణయమైనా మీకు వెంటనే నేను ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటాను, ఎప్పుడు ఏ టైం అయినా. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇంతవరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. Thanks for watching.